Bharat Mata Students power, national power, A B V P జిందాబాద్. పల్లె పల్లెకే గుదాం, ప్రజాసేవ చేద్దాం. పల్లె పల్లెకే గుదాం, ప్రజాసేవ చేద్దాం. మాతా భారత్ మాతా.
मागे येऊन जा सगळेजण. तोवर अक्षयने बनवत आहे.
డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని బేలా శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏబీవీపీ గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా విద్యారంగాన్ని పరిరక్షిస్తూ భారతీయ విద్యలో భారతీయకరణ జరగాలని, ఈ దేశ సాంస్కృతిక వైభవాన్ని తిరిగి సాధించడం కోసం జాతీయ పునర్నిర్మాణం అనేటువంటి మహాయజ్ఞం లోపల విద్యార్థుల్ని భాగస్వామ్యం చేస్తూ ఈ దేశం కోసం ఆలోచించేటువంటి యువతను తయారు చేయడమే లక్ష్యంగా ఏబీవీపీ డెబ్బై ఏడు సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నది. ఇంకా మున్ముందు కూడా ఏబీవీపీ నిర్మాణాత్మక, సహభాగాత్మక, ఆందోళనాత్మక కార్యక్రమాలతోటి ముందుకు సాగుతూ ఈ విద్యార్థి పరిషత్ నుంచి ఎందరో మంది దేశానికి నాయకుల్ని, మంత్రుల్ని కానీ, లేకపోతే ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ అందించినటువంటి చరిత్ర విద్యార్థి పరిషత్ ఉన్నది. ఈ మహాకార్యం లోపల మొత్తం ఈ సత్యవాద సిద్ధాంతం లోపల ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేస్తూ ఈ దేశ పునర్నిర్మాణం కోసం విద్యార్థులందరూ కటిబద్ధులై పనిచేసే విధంగా ఏబీవీపీ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఈ దేశం గురించి ఆలోచించేటువంటి వ్యక్తుల్ని తయారు చేయడమే కాకుండా ఈ దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తున్నా కూడా వాళ్ళందరినీ నిలదీస్తూ వాళ్ళ యొక్క ఆటల్ని గట్టి పెడుతూ ఈ దేశం కోసం ప్రతి ఒక్కరిని ఒక సైనికులుగా పనిచేయడానికి ఏబీవీపీ తన కార్యక్రమం లోపల కార్యక్రమ విధానాల్ని రూపొందించుకుంటూ ముందుకు సాగుతున్నది. వెంటనే తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి చేయూతను అందించడానికి జాతీయ విద్యా విధానాన్ని ఇమ్మీడియట్గా అమల్లోకి తీసుకురావాలని చెప్పి ఏబీవీపీ ఈ జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్.